మిత్రులారా, ఈ మధ్య పంజాబ్లో భయంకరమైన వరదలు వచ్చి ఊళ్ళు ఊళ్ళే కొట్టుకుపోయాయి. మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో. తినడానికి తిండి లేదు, తాగడానికి మంచినీళ్ళు లేవు, ఉండటానికి ఇళ్ళు లేవు. అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో అక్కడ ఉండే మదరసాలలో చదువుకునే పిల్లలు, మసీదుల్లో నమాజులు చేసుకునే ముస్లింలు అక్కడ వాళ్ళకి తిండి, నీరు, ఆశ్రయం కల్పించడం కోసం కంకణం కట్టుకుని, అంటే మసీదులో ఉన్న మైకుల్లో ఇలా విరాళాలు ఇవ్వాలి వరద బాధితులకు అని చెప్పి మైకుల్లో చెప్తే దాదాపు 2-3 గంటల్లోనే కొన్ని మసీదులు 5-6 లక్షలు, కొన్ని మసీదులు 8 లక్షలు, కొన్ని మసీదులు 6 లక్షలు, లక్షల్లో ఎవరి దగ్గర ఎంత స్తోమత ఉంటే వాళ్ళు ప్రతి ముస్లిం తీసుకొచ్చి ఇచ్చి అక్కడ ఉన్న వాళ్ళకి ఆశ్రయం కల్పించటం. నీ ఎక్కడికి అంటే దారి రోడ్డు ఏమీ లేని చోట కూడా వాళ్ళకి ఆహారం తినిపించటం కోసం ప్రాణాలు తెగించి ఆ వరదల్లో పడి దారి లేకపోయినా కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళకి అక్కడ ఆహారం అందేటట్టు చేయటం, కొంతమందిని అయితే భుజాన్ని ఎత్తుకొని బయట తీసుకొచ్చి కాపాడటం, ఇవన్నీ ముస్లింలు మదరసాల్లో చదివే పిల్లలు హెల్ప్ సహాయం చేస్తున్నారు అక్కడ పంజాబ్లో. ఎవరైతే ఇక్కడ మదరసాల్లో ఉగ్రవాదం నేర్పుతారు, మదరసాల్లో వేరే వేరే మతస్థుల్ని చంపమని చెప్తారు అని చెప్పి లేచిన దగ్గర నుంచి విద్వేషకర వీడియోలు చేసి ఇట్లాంటి వాళ్ళు సిగ్గు తెచ్చుకోవాలి. ఎందుకంటే ఎక్కడైనా సరే ఇలాంటి విపత్తు జరిగినప్పుడు ముందుగా స్పందించేది ముస్లింలే. అది కూడా మదరసాలో చదివేవాళ్ళు, మసీదులో నమాజులు చేసుకునేవాళ్ళు, వీళ్ళే ఎక్కువ స్పందిస్తారు. ఎందుకంటే మదరసాల్లో నేర్పేది అలాంటివి నేర్పుతారు అన్నమాట. ఎవరైనా ఇబ్బందులో ఉంటే ఆదుకోవాలి, మతంతో సంబంధం లేదు, మానవత్వమే ముఖ్యం అని చెప్పి మదరసాల్లో చిన్నప్పటి నుంచి కూడా అది నేర్పుతారు. కానీ దాన్ని పక్కన పెట్టి మదరసాల్లో ఉగ్రవాదం నేర్పుతారు అని ఇక్కడున్న మన హిందూ సోదరుల మెదడుల్లో బ్రెయిన్ వాష్ చేసి ముస్లింలు అంటే ఉగ్రవాదులు చిత్రీకరించే కార్యక్రమం చేస్తే ఇలాంటి వాళ్ళు సిగ్గు తెచ్చుకోవాలి. ఇలాంటి వీడియోలు చూసినప్పుడన్నా. ఒక 80 సంవత్సరాల వృద్ధురాలు ముస్లిం, ఆవిడ దగ్గరున్న బంగారం అమ్మి వాళ్ళకి విరాళాలు ఇచ్చిందన్నమాట. అలాగే ఇంకా అక్కడ పంజాబ్లో ఉన్న మసీదుల్లో అంటే ఆశ్రయం కల్పించారు కొంతమందికి, ఇల్లు లేని వాళ్ళకి, వరద బాధితులకి. దాదాపు 3 లక్షల మంది హిందూ సిక్కు సోదరుల్ని మసీదులో ఆశ్రయం కల్పించి ఆహారం ఏర్పాటు చేశారు. అక్కడున్న ముస్లింలు, అక్కడ మదరసాలో చదువుకునేవాళ్ళు. ఇది ఇస్లాం నేర్పేది. ఇస్లాము పరాయి మతస్థులైనా గౌరవించమని చెప్పింది. మా ప్రవక్త గారు చెప్పారు, ఎవరైనా సరే ఇబ్బందులు ఉన్నప్పుడు వాళ్ళకి సహాయపడటం మన మానవ ధర్మం. అలా చెప్పి ప్రవక్త గారు ఇస్లాం అంటేనే శాంతి మతం, ఇస్లాం అంటేనే అందరికీ ఉపయోగపడేది, పక్క వాళ్ళని హక్కును చేర్చుకుని ఆదరించేది మతం అని చెప్పి ప్రవక్త గారు చెప్పి అప్పటి నుంచి ఇస్లాం ఇప్పటికి కూడా మీరు ఎక్కడైనా గమనించండి, ఎక్కడ పెద్ద పెద్ద విపత్తులు జరిగినా కూడా ముందుగా అక్కడికి వెళ్ళి సహాయం చేసేది ముస్లింలే. అంటే మిగతా హిందూ సోదరులు, క్రిస్టియన్స్, సిక్కులు అందరూ హెల్ప్ చేస్తారు. కానీ ముందుగా టోపీల వాళ్ళు ఎవరైతే పంచెలు వేసుకుంటారని చెప్పి చెప్తున్నారో, ఎవరైతే వేషధారణ చూసి టోపీలు పెట్టుకొని ఉంటారు అని చెప్పి హేళన చేసి మాట్లాడతారో, ఇవాళ అక్కడ టోపీల వాళ్ళే అక్కడ పంజాబ్లో వాళ్ళని రక్షిస్తున్నారు, వాళ్ళకి ఆహార వసతులు కల్పిస్తున్నారు, మసీదుల్లో ఆశ్రయం కల్పిస్తున్నారు. గతంలో మీరు చూశారు, ఇంతకుముందు కూడా అలాగే వరదలు వస్తే మసీదులో ఆశ్రయం కల్పించారు. ఇలా ఎక్కడ పెట్టినా కూడా మదరసాల్లో నేర్పేది ఇది. అంతేగాని ఇలాంటి వాళ్ళు చెప్పినట్టు మదరసాల్లో విద్వేషకర వ్యాఖ్యానాలు చేయడం అట్లాంటివి ఏమీ ఉండవు.